వరుసగా ఏడో రోజు గోల్డ్ రేట్స్ భారీగా పెరిగాయి. ఇవాళ 930 రూపాయలు పెరగడంతో 7 రోజుల్లో కలిపి ప్యూర్ గోల్డ్ రేటు 3,550 రూపాయలు పెరిగినట్లయింది. ప్రస్తుతం హైదరాబాద్లో ప్యూర్ గోల్డ్ 10 గ్రాముల ధర 92,840 రూపాయలు, 22 క్యారెట్ల గోల్డ్ 85,100 రూపాయలు పలుకుతోంది. ఇక సిల్వర్ కూడా గోల్డ్ రూట్ లోనే వెళుతోంది. ఇవాళ 1000 రూపాయలు పెరగడంతో కిలో వెండి ధర 1,14,000 రూపాయలు పలుకుతోంది. ఇక బంగారం తగ్గేదే లేదంటూ పరుగులు పెడుతోంది. యుఎస్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ రోజుకో వివాదాస్పద ప్రకటనలతో ప్రపంచ ఈక్విటీ మార్కెట్లన్నీ భారీ కరెక్షన్ కు గురవుతున్నాయి. దీంతో ఇన్వెస్టర్లు ప్రత్యామ్నాయ పెట్టుబడి సాధనాలపై ఆసక్తి చూపుతున్నారు. సేఫ్ ఇన్వెస్ట్మెంట్ గా భావించే గోల్డ్ పైన పెట్టుబడులు భారీగా పెరగడంతో పుత్తడి వరుసగా ఏడో రోజు భారీగా పెరిగింది. యుఎస్ పరస్పర సుంకాలపై ఆందోళనతో అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ రికార్డు స్థాయిలో నిన్న రాత్రి $3,100 క్రాస్ చేసింది. ప్రస్తుతం $3,200 చేరువైంది. ఇక ఫ్యూచర్ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ $3,173 పలుకుతోంది. ఇక పలు దేశాల కేంద్ర బ్యాంకులు భారీగా బంగారాన్ని కొనుగోలు చేస్తూ ఉండటం, యుఎస్ ఫెడ్ వడ్డీ రేట్ల సడలింపు అంచనాలు, మిడిల్ ఈస్ట్ టెన్షన్స్, యూరప్ భౌగోళిక రాజకీయ అస్థిరత, గోల్డ్ ఆధారిత ఎక్స్చేంజ్ ఫండ్లలోకి ఇన్వెస్ట్మెంట్లు పెరగడంతో పుత్తడికి డిమాండ్ ఎక్కువగా పెరిగింది. ఇక 1986 సెప్టెంబర్ తర్వాత గోల్డ్ రేట్స్ లో భారీగా పెరుగుదల నమోదైంది. ఈ క్యాలెండర్ ఇయర్ లో ఇప్పటి వరకు గోల్డ్ 19 సార్లు ఆల్ టైమ్ గరిష్ట స్థాయిలను తిరగరాసింది. 2024 క్యాలెండర్ ఇయర్ లో గోల్డ్ రేట్ 27% లాభపడగా ఈ ఏడాది తొలి 3 నెలల్లోనే పుత్తడి ధర 18% పెరిగింది. రేపు యుఎస్ ప్రెసిడెంట్ పరస్పర సుంకాలను ప్రకటించే అవకాశం ఉండటం, ఆటోమొబైల్ సుంకాలు ఎల్లుండి నుంచి అమల్లోకి రానుండటంతో రాబోయే కాలంలో పుత్తడి ధర పైపైకి వెళ్లే అవకాశాలే ఉన్నాయని అంచనాలున్నాయి.